గం గణపతయే నమః, శ్రీమాత్రే నమః. Jyothishyam Jeevana Gamanam channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ముందుగా నా యొక్క Jyothishyam Jeevana Gamanam channel ప్రేక్షకులందరికీ, ఆ ఛానల్ని లైక్ చేస్తూ నా వీడియోస్ లైక్ చేసే వాళ్ళకి, అలాగే అన్లైకులు చేస్తూ కూడా నా వీడియో చూసి నన్ను ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి ఆ శివ శివ కుటుంబం యొక్క ఆశీర్వచనం ఎప్పుడూ ఉంటూ, వాళ్ళు ఎన్ని విషయాల్లో అయితే వాళ్ళు కష్టపడుతున్నారో ఆ అన్ని కష్టాలు తొలగిపోయి ఎప్పుడూ ఆ శివ కుటుంబం యొక్క సంరక్షణలో ఉంటూ వారి యొక్క అనుగ్రహంతో దినదినాభివృద్ధి చెందుతూ ఏ కష్టం ఉన్నా అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా, ఆర్థికంగా వెనకబాటుతనంలో ఉన్న అన్ని విధాలుగా ఉన్నటువంటి దోషములన్నీ పోయి పూర్వజన్మలో చేసుకున్న సమస్త పాపాలు తొలగిపోయి వారందరూ మహదైశ్వర్యవంతులై భోగభాగ్యాలతో తొలతూగాలని ఆ పరమేశ్వరుణ్ణి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు చెప్తున్నాను. మీరందరూ ఆ శివ కుటుంబ అనుగ్రహంతో వర్ధిల్లెదురుగాక. అయితే ఇవాళ రోజున వీడియో ఏమిటి అంటే, మనం చూస్తూ ఉంటాం పార్వతీ పరమేశ్వరుడి యొక్క అద్భుతమైనటువంటి మహాపర్వదినం ఏమిటి అంటే శివరాత్రి. ఈ యొక్క రాత్రినే శివుడు జన్మించినటువంటి రాత్రి అని చెప్తాం. మనకి ప్రతి మాసము ప్రతి నెల అన్నమాట, మాసం అంటే ప్రతి నెల శివరాత్రి అనేది వస్తుంది. దాన్ని మాస శివరాత్రి అంటాం. ఇది మహాశివరాత్రి. మాస శివరాత్రి కంటే ఎన్నో వేల రెట్ల ఫలితాన్ని ఇచ్చేది మహాశివరాత్రి. అయితే శివానుగ్రహం కావాలనుకునే వాళ్ళు ఈ మాస శివరాత్రులు కానీ మహాశివరాత్రులు కానీ పాటించే ప్రతి ఒక్కళ్ళు మరణానంతరం శివైక్యత చెందిపోయినట్టే, శివుడి పాదాంచంతకు చేరిపోయినట్టే. మళ్ళా మళ్ళా పిచ్చి పిచ్చి జన్మలు, ఈ కుంటివాడిగా, గుడ్డివాడిగా, చెవిటివాడిగా, ఇవన్నీ పిచ్చి పిచ్చి జన్మలు లేనట్టే, ఆ భగవంతుడు అనుగ్రహం పొందేసినట్టే. కాకపోతే ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. చాలామంది అడుగుతుంటారు, గురువుగారు నేను శివుడిని పూజ చేసుకోవాలంటే ఏం చేయాలి స్వామి, శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలి స్వామి, శివరాత్రి రోజు నేను ఏ పూజ చేసుకుంటే బాగుంటుందని అడుగుతుంటారు. గుర్తుపెట్టుకోండి, ఎవరో చెప్పారని చెప్పి టీవీలలో కానీ ఎక్కడో పెడితే అక్కడ గురువులు మీ అందరికీ ఉపదేశం ఇస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, ఎన్నో విషయాలు బోధిస్తూ ఉంటారు. అయితే మాలాంటి కొంచెం తెలిసినటువంటి కొద్దో గొప్ప జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు కూడా యూట్యూబ్ ద్వారా మేము చెప్తున్నాం, మీరు పాటించుకుంటూ ఆ భగవత్ అనుగ్రహాన్ని పొందుతున్నారు, సంతోషమే. కాకపోతే ఒకటి చెప్తాను, ఏమిటంటే మీ యథాశక్తి ఏదన్నా చేసుకోండి.
ఇప్పుడు వాళ్ళు శంకు పూలు తెమ్మన్నారు, మీకు శంకు పూలు దొరకలేదనుకోండి, ఆ పూజ ఫలించదు అని మాత్రం మీరు అనుకోకూడదు. కొన్ని వస్తువులు మనం చెప్పాం, అవి మీకు దొరకలేదు లేదా మీ ఆర్థిక స్తోమత అవి కొనుక్కోవడానికి సరిపోదు అంటే మీరు పూజ చేయడానికి అనర్హులా కాదు కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, వేరే ఎవరినో పూజ విధి విధానం తెలుసుకోవాలి, కానీ మీ యథాశక్తి మీ దగ్గర ఉన్నటువంటి మా మట్టుకు సమర్పించుకొని ఆ భగవత్ ఆశీర్వచనం పొందాలి. అర్థమైందా? ఇంకో విధానంగా ఆలోచించే మనుషులు కూడా కొందరు ఉంటారు, వాళ్ళ గురించి కూడా చెప్తాను. శ్రీకృష్ణుడు కుచేలుణ్ణి అపర కుబేరుడిగా చేశాడు. దేనివల్ల? కుచేలుడు ఇచ్చినటువంటి అటుకుల వల్ల. అటుకులు శ్రీకృష్ణ పరమాత్మ తిన్న వెంటనే ఆయన ఇచ్చినటువంటి అటుకులకి అనుగ్రహం ఇచ్చేశాడు. అంటే మనిషి దాన గుణం ఏమిటని చూడాలి. కుచేలుడి దగ్గర ఎందుకంటే కుచేలుడు అనుకున్నాడు, అయ్యో ఆయన ఎంత ఆయన ఎంత మహానుభావుడు, ఆయన ఆయనకి నేను తెచ్చుకుని ఈ అటుకులు ఇవ్వడం ఏమిటి అని ఆలోచనలో ఉండిపోయాడు కుచేలుడు. కానీ ఆ ఉన్న వాటిలోంచి ఆయన ఇచ్చినటువంటి అటుకుల వల్ల ఆయన్ని అపర కుబేరుడిగా శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చేశాడు, అనుగ్రహం ఇచ్చేశాడు. మన మనుషులందరూ ఏమనుకుంటారంటే, కుచేలుడు అటుకులు ఇచ్చాడు కాబట్టి మనం అటుకులు ఇచ్చేస్తే శ్రీకృష్ణ పరమాత్మ అన్నీ కూడా అపర కుబేరులను చేసేస్తాడు అనుకుంటారు. ఇదే మన ప్రతి ఒక్క మనిషికి ఉండేటటువంటి ఆలోచన. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, భగవంతుడు నీ దగ్గర ఉన్నటువంటి వస్తువుని కోరుకుంటాడు తప్ప ఎవరికో ఏదో చేశానని చెప్పి యాజ్ it ఈస్గా నువ్వు అదే ఇచ్చేస్తా అంటే భగవంతుడు ఎందుకు అనుగ్రహం ఇస్తాడు. నీ దగ్గర ఏ స్తోమత ఉందో ఆ స్తోమత అనుగుణంగా నువ్వు ఇచ్చేటటువంటిది నీ మనస్ఫూర్తిగా ఇచ్చేది ఆయన స్వీకరిస్తాడు. కానీ ఆ కుచేలుడి దగ్గర కేవలం పాపం అటుకులే ఉన్నాయి కాబట్టి ఆయన సమర్పించుకున్నాడు. దాన్ని సమర్పించుకోవడం వల్లే ఆయన అపర కుబేరుడిని చేసేసాడు కృష్ణ పరమాత్మ. దీంట్లో మీకు తెలుసుకోవాల్సిన విషయం ఇది, ఆయన దగ్గర అది ఉంది కాబట్టి సమర్పించాడు. మీ దగ్గర ఏముందో అది సమర్పించండి అంతే. అంటే కోట్లు నా దగ్గర ఉన్నాయి కోటి రూపాయలు పెట్టేయాలా కాదు. భగవంతుడికి నువ్వు భక్తితో కోట్లు విలువ చేయలేనిది, ఎన్నో దానికి విలువ కట్టలేనటువంటిది ఒకటే భక్తి. భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఉండేది భక్తి మాత్రమే. ఆ భక్తే ఆ భగవంతుడు స్వీకరిస్తాడు. మీరు పెట్టేటటువంటి పంచభక్ష పరమాణాలు బంగారు కంచాల్లో పెట్టండి, దేంట్లో పెట్టండి, భగవంతుడు స్వీకరించడు. మీ భక్తి శ్రద్ధని మాత్రమే స్వీకరిస్తాడు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి యథాశక్తి ఏ పదార్థంతోటైనా స్వామివారిని పూజ చేయవచ్చును, ఇది మాత్రం ఖచ్చితం. కాబట్టి శివుడు ప్రసన్నం అయి అవ్వాలి అనుకునే వాళ్ళు ఒక శుభవార్త ఏమిటి అంటే, శివుడు అత్యంత సులువైన మార్గంలో ప్రసన్నం అయిపోతాడు. ఏ భగవంతుడు మీకు ప్రసన్నం కాలేకపోయినా శివుడు అతి శీఘ్రంగా ప్రసన్నం అవుతాడు. అంటే అయ్యా శివా అని పలికిన వెంటనే మిమ్మల్ని అనుగ్రహించేస్తాడు. కాబట్టి ఆయనకి ఎంత ఇష్టం ఒక విషయం అంటే అంత ఇష్టం. ఏమిటి ఆ విషయం అంటే అభిషేకం.
స్వామివారికి చక్కగా ఒక చెంబు నిండా నీళ్లు తీసుకుని వెళ్ళి స్వామివారి శిరస్సు మీద పోయండి, శివలింగం మీద పోయండి. కాబట్టి మీరు పోసిన వెంటనే మీ యొక్క సమస్త పాపములను క్లేశములను హరింపజేసేస్తాడు స్వామి. ఏమంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి పోస్తున్నాను అండి, నాకు ఏ కష్టం తీరట్లేదు అంటే, ఏమో నీ ప్రారబ్ధ కర్మలు ఎంత గట్టిగా ఉన్నాయో, నువ్వు ఎంతెంత పాపాలు చేసుకున్నావో దాన్ని అన్నింటిని తొలగించుకో, భక్తిని శ్రద్ధని చూపించు. సమయాన్ని ఎంత చేశాను అంత చేశాను అనుకుంటూ ఉండటమే చాలామంది ఇలా అనుకుంటారు. కాదు, నువ్వు నీ సమయాన్ని కేటాయించి భగవంతుడిని ప్రసన్నం చేసుకో, ఆయన పాదాన్ని ఆశ్రయించు. కాబట్టి శివరాత్రి రోజు ఏం చేయాలి? శివరాత్రి రోజు <coughs> చేయదలిగిన వాళ్ళు ఎవరైనప్పటికీ వారు ఉపవాసం చేయవచ్చు. గర్భిణులు, ఆరోగ్య పరిస్థితులు బాగాలేనటువంటి వారు ప్రాణం మీద తెచ్చుకునే పరిస్థితులు తెచ్చుకోవద్దు దయచేసి. భగవంతుడు ఎప్పుడు కఠినమైన ఉపవాసాలు ఆయనకు నచ్చదు. మీకు ఉపవాసం గురించి ఎప్పుడో చెప్పాను. దైవానికి దగ్గరగా ఉండటమే. చాలామంది చేసే పొరపాటు ఏంటో తెలుసా? ఉపవాసంలో ఉన్నానని చెప్పి శివనామస్మరణ చేయకుండా ఎంతసేపు టీవీలో వచ్చేటటువంటి ప్రోగ్రామ్స్ కానీ ఏదో వార్తాపత్రికలు అనేక అనేకమైనటువంటి విషయాలు చదువుతూ ఉంటారు. అవి కాదు ఉపవాసం. భగవంతుడికి అతి సాన్నిహితంగా ఉంటూ ఆయన నామస్మరణ చేసుకోండి, ఆయన పురాణం చదువుకోండి, ఆయనకు సంబంధించిన కథలు చదువుకోండి, ఆయన మహత్యాలు చదువుకోండి, ఆయన యొక్క శక్తిపీఠాల విషయాల గురించి దర్శనం చేసుకోండి, మన జ్యోతిర్లింగాల విషయాలు ఏమిటో తెలుసుకోండి, ఆ మహత్యాలు ఏమిటో చదువుకోండి, ఆయనకు సంబంధించిన సహస్రనామాలు చదువుకోండి, ఆయనకు సంబంధించినటువంటి రుద్ర నమక చమకాలు వింటూ ఉండండి. అలా చేయాలి. కానీ ఎంతసేపు మనం వేరే విషయాల మీద వ్యాపకాల మీద మన మనసుని పక్కకు తిప్పేసుకుంటే అది ఉపవాసం కాదు. అంటే ఉపవాసం అంటే దాంట్లో భోజనం చేయకుండా ఉండాలనేదే మీరు గట్టిగా మనసులో పెట్టేసుకున్నారు. అయ్యో నేను ఉపవాసం చేయలేను అంటారు. ఎందుకు ఉపవాసం చేయలేవు నువ్వు? ఉపవాసం అంటే అది కాదు కదా, దాని అంతరార్థం ఏమిటి అంటే భగవంతుడికి దగ్గరగా ఉండు. నువ్వు కడుపు నిండా అన్నం తినేస్తే ఏమొస్తుంది? నీకు మొట్టమొదటిగా నిద్ర వస్తుంది. నిద్ర వస్తే ఏం చేయగలుగుతావు నువ్వు? ఏ పని చేయలేవు. నిద్రపోయేవాడికి ఉపవాస భంగం కలిగినట్టే గుర్తుపెట్టుకోండి. చాలామంది ఉపవాసం ఉండి నేను నిద్రపోతాను, సాయంకాలం లేచి శివదర్శనం చేసుకుంటాను అనేవాళ్ళు కూడా కొందరు ఉన్నారు. కాబట్టి ఉపవాసం అంటే భగవద్ దర్శనం ఎప్పటిదాకా అయితే మనం అనుకున్నాం ఈ సాయంకాలం దాకానే ఉంటాను అనుకునే వాళ్ళు ఉండవచ్చు. యథాశక్తి గర్భిణులు ఇట్లాంటి వాళ్ళు చేయకపోవడం మంచిది. గురుగారు మరి ఎన్ని సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను, గర్భవతిగా ఉన్నప్పుడు నేను అలాంటిది ఏమీ లేదమ్మా తల్లి, నువ్వు ప్రసవించిన తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా శివరాత్రి వస్తుంది. లేదు ఈ శివరాత్రి మనకు మిస్ అయిపోయింది అంటే ప్రతి మాస శివరాత్రికి ఉండిపోయేదేం లేదు. భగవంతుడు ఎలాగైనా అనుగ్రహిస్తాడు. ఇలా చెయ్యమ్మా, ఇది ఖచ్చితంగా చెయ్యమ్మా అని భగవంతుడు ఎప్పుడూ ఆర్డర్ వేయడు. నీ యొక్క ప్రేమ, నీ ఆప్యాయత భగవంతుడికి ఎంత నువ్వు చూపిస్తున్నావు, అరే నా బిడ్డ నా కోసం ఎంత చూపిస్తుందిరా, నా బిడ్డను ఎందుకు నేను కష్టపెట్టాలనేటువంటి ఆలోచన ఉండేది. ఇచ్చేవాడు మాత్రమే భగవంతుడు, ఆగ్రహించేవాడు కాదు. అర్థమైందా? ఆయన ప్రేమ స్వభావి.
అందరికీ ఒకలాగా నీకు ఒకలాగా చూడు, అందరినీ ఒకే కంటితో చూసేవాడు, అందరినీ ఒకేలా చూసేవాడు భగవంతుడు. కాబట్టి ఈ విషయాలు మీకు ఎందుకు చెప్పాలి, నాకేం అవసరం అంటే చాలామంది ఇప్పటికీ మనసులో ఇలాగే పెట్టుకొని ఉన్నారు. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, భగవంతుని ఎట్లా పూజ చేయాలి? నీ మనస్సుకి ఏ తోచితే అది చెయ్యి, అంతే. ఉపవాస దీక్ష చేస్తే ఎంతో అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి నీ ఆరోగ్య పరిస్థితుల కోసం, అంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆ రోజంతా నువ్వేం చేస్తావు, పళ్ళ రసాలు తాగుతావు. నువ్వు చాలా ఉపవా చాలామంది ఉపవాసాల పేర్లతోటి భోజనాలు చేయటాలు, భోజనం అంటే సారీ అల్పాహారాలు చేయటాలు, ఈ ఉప్మాలు, ఇడ్లీలు, టిఫిన్ ఐటమ్స్ చేయటాలు అలా చేస్తుంటారు. దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. మీరు పళ్ళ రసాలు తీసుకోండి, ఆ ఫలంలో స్వామివారికి నైవేద్యం పెట్టి తీసుకుంటూ ఉండడం మంచిది. కానీ ఉపవాసం అంటే ఎంతసేపు తిండిని పక్కబెట్టేయమని ఏ ఎవరూ చెప్పలేదు, ఎంత పెద్ద గురువు చెప్పడు, గుర్తుపెట్టుకోండి. నాకున్నటువంటి జ్ఞానంతో చెప్తున్నాను నేను, నాకు తెలిసినటువంటిది భగవంతుడి యొక్క ఆశీర్వచనం మనం పొందాలి అంటే కఠినంగా ఉపవాసం చేస్తే మనకి అందదు, ఫలితం అందదు. నువ్వు ఏదన్నా ప్రేమతోటి సంతోషంగా నిన్ను నువ్వు పాడు చేసుకోకుండా, నిన్ను నువ్వు కష్టపెట్టుకోకుండా నీ మనస్సుని భగవంతుడు పాదాల చెంతకు ఉంచగలిగితే ఖచ్చితంగా నీకు ఫలితం వచ్చేసినట్టే, పూజా ఫలితం వచ్చేసినట్టే. కాబట్టి శివరాత్రి రోజున యథాశక్తి మీకున్నటువంటి వస్తువులతో స్వామివారిని పూజ చేసుకోవటం, స్వామివారి కోసం ఉపవాస దీక్ష చేసుకోవటం, స్వామివారి యొక్క ఆశీర్వచనం పొందటం చేయవచ్చు. బాగా ఇంకా మాకు ఇంకా చేయగలుగుతాం గురుగారు అంటే ఆ రోజంతా ఉపవాసం ఉండి స్వామివారికి ఆయనకి దేవాలయ దర్శనం చేసుకొని ఆ మరుసటి రోజు ప్రాతకాలం నందే స్నానం ఆచరించి, అంటే పొద్దున్నే సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించి ఇవ్వగలిగితే బ్రాహ్మణులకు పిలిచి ఆమ్ర సాహిత్యం ఏదన్నా చింతపండు, ఉప్పు అన్ని అనేకమైనటువంటి వస్తువులన్నీ ఆ బ్రాహ్మడికి ఇచ్చి ఆయన పాద నమస్కారం చేస్తే ఆయన ఆ పూట వండుకొని తింటాడు. కాబట్టి ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వచ ఫలితాలు మంచిగా అమోఘంగా అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కడు ఈ యొక్క చక్కటి విషయాన్ని తెలుసుకొని నేర్చుకొని మంచి ఫలితాలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.